అమ్మా ఏం చేస్తున్నావు?
పకోడీ.
ఎందుకు పకోడీలు అవసరమా అసలు?
నేనేమనలేదమ్మో, మీ అమ్మాయి తెప్పించారు. నేను అసలు
నువ్వు యాక్షన్ చేయొద్దు అసలు, నువ్వు యాక్షన్ చేయొద్దు.
ఈ త్వరకే నేను చేసేదాన్ని. ఇప్పుడు చేతిలో డబ్బులు లేక కిక్కురు మనకు కూర్చుంటున్నాను.
మేము అసలు పకోడీలే తినము.
మీ అమ్మాయి తెప్పించారే.
కలుపు. సాల్ట్ వేసినవా?
చారు పోసాను.
చారు పోసినవా? కదా, ఎవరిదో ఫోన్ వస్తుంది.
ఎవరిదంటే
నీదే, ఇంకెవరిది?
చూడు ఎవరు.
ఆ ఫోన్.
మా పని చూసావా? తాతయ్య వెళ్ళి బయట తెచ్చే వరకు నేను ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కోసేస్తుంది, స్టవ్ మీద నూనె పెట్టేశాను.
తాతయ్యకి చెప్పినవా నువ్వు పిండి తెమ్మని?
మరి నేను వెళ్ళనా? నేను వెళ్ళనా?
ముసలాయన పాపం, ముసలాయనకి ఎట్ట చెబుతావమ్మా నువ్వు?
నేనేం చెప్పలేదు, మీ అమ్మ చెప్పింది.
పాపం, నాకు చెప్తే నేనైనా తీసుకొచ్చేటోడిగా.
నువ్వా ఇంటికి రోడ్డుకి మధ్యనే ఉంటున్నావు.
నేను
ఆవిడ ఏమవుతారు నీకు?
అత్త.
మీ నాన్న చెల్లినా? వెళ్ళి సెకండ్ మీద తెచ్చేసారు నాకు మళ్ళీ.
ఆయన ఇలాంటి ఫాస్ట్.
పచ్చి అది పొగడీలు అంటే చాలా ఇష్టం ఉంటాయి ఆయనకి. ముందే వెళ్ళిపోతుంది. నేను అన్నాను పాప ఆయన మానేయని అన్నాను నేను.
మేము ఎక్కువ తినాం పకోడీలు. అసలు నూనె వస్తువులు అంటే నాకు ఇష్టమే ఉండదు. నీ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ టేస్ట్ కొంచెం ఎక్కడో తగిలింది. ఇప్పుడు అసలు తినట్లేదులే, ఎందుకో.
ఏమో ఏమైందో మరి
ఇప్పుడు అసలు నచ్చట్లా నాకు.
మానే నాకు ఏమిటి చక్కగా శుభ్రంగా
దిష్టి తగిలింది అనుకుంటా.
పొగడీలు తినడానికి కూడా దిష్టి తగులుతాయి నాయన. ఓకే
అసలు నూనె వేడి కాలేదు ఆడ.
చూడు బాగానే నూనె వేడిగా అంత ఇలా ఇలా ఎందుకు మరుగుతుంది? వంకర మాటలు మాట్లాడతావు.
టాడాడాడా. టీ డీ డీ డీ. పెద్ద పెద్ద పకోడీలే టేస్ట్గా ఉంటాయి, చిన్న చిన్నవి బాగో.
చూసారా, అన్నిటిలోని కూడా నేను నెంబర్ 1 అండి.
అవును.
నేను డబ్బులు పోయినాయని కిక్కురు అనుకుంటా కూర్చున్నాను, లేకపోతే నేనే తెప్పించేద్దును. ఆవిడన్నారు కనుక పొగడీలు తినొచ్చాను బాబోయ్, నాకు తెలియదండి బాబోయ్, మీరు తినండి కావాలితే అన్నాను.
ఆమె నీ గురించి చెబుతుంది పాపం, ఆమెకి ఏమి లేవు తినడానికి, పోనీలే తెప్పిస్తా ఏదోటి అంటే వద్దులేమా అన్నా నేను. వద్దులే నాయన, ఆమె పాపం వాళ్ళ ఇంట్లో ఏదో ఒకటి తింటూనే ఉంటుంది అంటే వద్దులే ఎందుకు నీకు అన్నా నేను.
నువ్వా నిన్ను అడగడం చాలా తప్పు చేశారు.
తిన్నీలే నాన్న అన్నది. నీ ఇష్టం అన్నా. తర్వాత నన్ను మాత్రం ఏమి అడగొద్దు అన్నా.
రామ, ఎలా పుట్టావో కూడా అమ్మాయి. నువ్వు తప్పు పుట్టావా లెక్కన ఇంట్లో.
ఈ ఇంట్లో వాళ్ళందరూ డబ్బులు ఖర్చు పెట్టేవాళ్లే, నేను ఒక్కడే కొంచెం జాగ్రత్త పరుణ్ణి.
ఉమ్. అదే మరి, నువ్వు తప్పు పుట్టావంటున్నాను అందుకే.
నేను ఖర్చు పెడతా, పెట్టే దగ్గర పెడతా.
ఉమ్.
నా గురించి తెలుసుగా నీకు.
ఎవరికి పెడతావో కూడా నాకు తెలుసు.
ఎవరికి పెడతా?
ఎక్కడ పెడతావో కూడా నాకు తెలుసు.
అది పెట్టే దగ్గర పెట్టాలి డబ్బులు, ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు.
ఉమ్. పెడతావు మరి, పెడతావు అమ్మ, ఎందుకు పెట్టవు? చాలు.
ఏంది అన్ని వేసినావు, అన్ని పిండి మొత్తం అంటేసిన అతుక్కుంటాయి అవన్నీ.
వచ్చిన వాళ్ళందరూ ఏమనుకుంటారు, పిండి తెచ్చాక ఇది కోసి ఇది కోసి అరగంట టైం పడుతుంది.
నువ్వు
నేను వాళ్ళు వచ్చే లోపల అన్నీ నేను నిర్ణయం చేసుకున్నాను. అమ్మా,
ఇక్కడేంది తడి తడిగా ఉంది?
నేను తుడిసాను ఇంకా గుడ్డ పట్టుకుని, ఇంకా అప్పటికి ఏదో ఒలిగింది ఇక్కడ మా ఆవిడ కడిగారు కదా. నువ్వేం కొట్టకమ్మోయ్,
ఏంది నీకేమైంది? డింకచికా పో, లోపలికి పో
అందుకే మరి పిచ్చోడు అంటాను నేను. చక్కెర లోపల పోమంటున్నాడు, ఏమనుకోవాలి.
పో.
అక్కడికి వెళ్ళిన కాడి నుంచి తలనొప్పి వచ్చేస్తుందమ్మా. మా వర్క్ షాప్ కాడికి వెళ్ళిన కాడి నుంచి.
తలనొప్పి వచ్చేస్తుందా? వచ్చేసిద్ది మరి.
వర్క్ షాప్ దగ్గర కూర్చోబెట్టారు.
ఇంకా సాయంత్రం నీకు నిద్ర కూడా రాదు చూడు, కళ్ళు మంటలు వస్తాయి చూడు.
ఏ
అంతే, అది పక్కా వస్తాయి. ఆ వెల్డింగ్ చేస్తే కళ్ళు మంటలు వస్తాయి.
మరి నేను తెగ చేస్తాను వెల్డింగు చేయక ముందే నాకు స్టార్ట్ అయింది నొప్పి.
తెగి అంతేనా? ఇదంతా పాడైపోతుంది, ఇవన్నీ చేపియాలి, కూడిపోతుంది. పకోడీలు పకోడీలు పకోడీలోయ్ అనాలి ఒకసారి.
పకోడీలు పకోడీలు పకోడీలోయ్. మీ అమ్మ భలే అన్నారు మొన్న, తేనె తేనె తేనోయ్.
ఆ తేనే.
అందరికీ అందరికీ నచ్చదు అది. మమ్మల్ని స్కూల్లో కూడా అలా మాట్లాడమనేవారు. మేము చెప్పేది కానీ మా ఇంటి పక్కన ఒకరు ఉన్నారు కదా అక్కడ ముసలోళ్ళు, వాళ్ళ పాప మాట్లాడేది కిట్ట.
ఏమని? ఆ తేనె అంటదా?
పకోడీలు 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 పని ఇంట వెళ్ళిపోయేది కంచం పట్టుకుని ఇలా పట్టుకుని
అట్ట కాదు, పకోడీ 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 అట్ట కాదు, ఇదిగో ఇటు చూడు, పకోడీ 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 పకోడీ.
అంటే వెళ్ళేది. మీరు చేయరా అంటే నాకు రాదండి. కరెక్ట్గా నొప్పుతావు నువ్వు.
ట్రైన్లో విన్నా నేను.
వాళ్ళని పాపం ఎంతో తక్కువ కింద చేస్తాం మనం, వాళ్ళు ఎంత కష్టపడతారో తెలుసా?
Cool drink cool drink cool drink.
Ice cream ice cream ice cream,
అబ్బా కరెక్ట్ సెట్ అయింది నీకు అది.
అది బాగుంది. Ice cream ice cream ice cream.
ఇక్కడ 10 రూపాయలు, అక్కడ 40 రూపాయలు.
ఏంటిది?
30 రూపాయలు ట్రైన్లో.
ఈ పకోడీలన్నీ ఉండు ఒక బొచ్చలో వేసుకొని పోయి ట్రైన్లో అమ్ముదాం పోయేటప్పుడు.
నిజంగా కూడా నువ్వు అలాగా మొత్తం అమ్మాయి.
హైదరాబాద్ పోయేటప్పుడు అమ్ముదాం.
అలాగే. ఈ లోపల ఇక్కడికి ఏం పెడతావు, ఏళ్ళకి ఏం పెడతావు?
ఓకేనా? వీళ్ళకు నాలుగు నాలుగే పెట్టి, ఎక్కువ పెట్టకు, పిండి అయిపోయిందని చెప్పు. అవన్నీ ట్రైన్లో అమ్ముదాం మనం.
ఇప్పుడే చెప్పొస్తాను.
వద్దులే వద్దులే, తా తా తా. ఓ ఓమో, నాకు తెలియదు, అమ్మాయి ఏదో చదువుతుంది, నాకు సంబంధం లేదు మా.
ఏమండి, పకోడీలన్నీ వేసి కొంచెం రెండేసే పెట్టు. కనవ అన్నీ మన ట్రైన్లో పట్టుకెళ్ళి నేను అమ్మేస్తాను అన్నీ కూడా.
అవనే అనలేదు మా.
చూసారా?
నాకు సంబంధం లేదు.
ఏమనుకొని చెప్పండి ఇంక నేను.
లేదు అని అనలా, ఏమైనా కావాలని జోక్ చేస్తుంది అట్ట. అవసరమా మా అమ్మకి చెప్పడం?
అలా చెప్పాలి, అలా చెబితేనే అందంగా ఉంటుంది.
కామెడీ అది నేను అన్నది.
అది కామెడీకే నేను చెప్పాను. మరి మీ అమ్మ నిజం అనుకుంటారు అనుకుంటావా? ఆవిడ కామెడీ అనుకుంటారు. వాళ్ళు వీడియోలు చేస్తున్నారు, మంచి అలా మాట్లాడుతున్నారు అంటున్నారు.
అట్లయితే నో ప్రాబ్లం. నాకు కూడా అలవాటైందిలే ఇలా వీడియోలు చూసి చూసి. ముందు నిజమే అనుకుంది మన గొడవలు.
ఆవిడ వీడియో చూసి పడుకుంటున్నారు ఆవిడ.
ముందు నిజమే అనుకుంది, మన వీడియోలు చూసి వీళ్ళిద్దరు అంతేలే అని చెప్పి ఆమె కూడా లైట్ తీసుకుంది. ఇంకా ఆమె వేసింది అనుకో స్టెప్పు, అంతే సంగతులు.
ఏమంటారా? పాట పెట్టేమనండి వేసేస్తాను.
ఓ మా
పాట పెట్టండి వేసేస్తా.
అత్త హీరోయిన్, మా అత్త హీరోయిన్ మామూలు హీరోయిన్ కాదు.
సాంగ్ పెడితే వేసేస్తాను.
మా అత్తకి వయసు అయిపోయింది ఇప్పుడు. ఇంతకుముందు వయసు గట్టిగా ఉండేది, పొలం పనులు చేసి అప్పుడు వేసేది. ఇగో, మా అత్తతో మాట్లాడుదుదా, మా అత్తతో మాట్లాడుదుదా అమ్మ.
నేను మాట్లాడాను ఫస్ట్ బాగున్నారా అని.
మా అత్త వయసులో ఉన్నప్పుడే హీరోయిన్, ఇప్పుడు హీరోయిన్ కాలేదు.
అంతే
ఇసుదగ్ది
हाते ना
నువ్వు డాన్స్ చేస్తేనే నేను ఇస్తా, లేకపోతే ఏను, లేకపోతే వద్దు. నువ్వు డాన్స్ చేస్తా అంటే ఇస్తా, వేయకపోతే వద్దు.
అయ్యో, ఆవిడ ఎందుకు డాన్స్, నన్నేమో అనుకున్నాను నేను. ఆవిడ ఏమంటున్నావా?
నిన్ను కాదు, మా అత్తని డాన్స్ చేయమంటున్నా. నువ్వు డాన్స్ చేస్తా అంటే, నువ్వు డాన్స్ చేస్తా అంటే నేను ఏదైనా
ఏమండి, ఆ సిగ్గున్నదని మిమ్మల్ని ఏమంటున్నాడు వాడు? సిగ్గున్నదని.
ఇక్కడ చేద్దాం.
అదే మట్టండి, ఇప్పుడే వచ్చింది ముసుగేసుకొని
ఏమో మా అత్త అండి, కాకపోతే ఏమో ముసలాం అయిపోయిందండి. లేకపోతే ఎట్టుండేది తెలుసా అండి, హీరోయిన్ లాగా ఉంటుందండి అసలు,
అయ్యో, ఇప్పుడైనా బాగున్నారు,
అంత లేదు.
ఇప్పుడైనా ఉన్నారమ్మా, ఇప్పుడైనా బాగానే ఉన్నారు.
మామూలుగా ఉంటుందండి. ఇప్పుడేం బాలా, ఇప్పుడు ముసలాం అయిపోయింది.
అంత లేదు.
బతాదం హో, బతాదం హో.
డైరెక్ట్ ఫోన్ చేస్తున్నాడు.
మా అత్త మామూలు అత్త కాదు అసలు.
హ్యాపీ న్యూ ఇయర్ అండి, జనవరి హ్యాపీ న్యూ ఇయర్. మరి ఆయి వారికి
మా అత్తకి చెప్పు హ్యాపీ న్యూ ఇయర్. మా అత్తకి చెప్పు.
చెప్పండి. నేను సాయంత్రం బయలుదేరి హైదరాబాద్ వస్తున్నాను. 3 గంటలే ప్రయాణం నాకు ఇక్కడికి.
మా అత్త కంటే హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు.
సాయంత్రం వస్తున్నాను.
సాయంత్రం రండి, మర్చిపోకండి. ఇక్కడ చాలా పెద్దవాళ్ళు వస్తున్నారు.
అలాగే. Okay okay.
మీరు సాయంత్రం వచ్చేసేయండి, ఆ సన్మానాలు అవి ఇవి చేసుకుంటారట.
Okay okay okay.
మర్చిపోకండి, సాయంత్రం వరకు వచ్చేసేయండి.
వస్తాను, బండి కోసం వెయిటింగ్ అండి. మేము బండి వచ్చాక వచ్చేస్తాం. ఓకే.
ఎక్కడున్నారమ్మా ఇప్పుడు?
మిరియాలు కూడా అండి.
మిర్యాలగూడ.
ఆ.
హైదరాబాద్, హైదరాబాద్.
ఆ, ఆ.
ఓకే.
సరే సరే.
వాళ్ళు మిరియాల కూడా అంటే మియాపురం.
కొత్త సంవత్సరం అండి. ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. ఓకే.
ఇప్పుడు చెప్పు. ఇగో ఆశీర్వదించుదా, ఆశీర్వదించలా మళ్ళీ.
వాడి ఇల్లులో పడాలండి మనం. అదండి.
నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
మీకు తెలియట్లేదు ఇంకానే.
ఎప్పుడు మా అత్త బాగా కనిపిస్తుంది అందంగా.
ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఫ్యామిలీ అంతా చల్లగా ఉండండి. ఓకే ఓకే. పాదాభి వందనాలు, పాదాభి వందనాలు. ఓకే, నన్ను దీవించండి మరి.
దీవించనండి, చల్లగా.
మా అత్త కన్ఫ్యూజ్ అయిపోతుంది. అమ్మో.
అంతే, నన్ను దీవించట్లేదు అందరూ, నేను దీవించేస్తున్నాను అందరినీ.
నువ్వు పెద్ద ఆవిడవిగా అందుకు.
నీకు ముడ్డి కింద 35 ఉన్నాయి, అవ్వట్లేదు అని చెప్పాను ఇంకానే.
మా అత్త వయసు ఉంటుంది నీకు.
మీ అత్త వయసు నా వయసు నా అవసరం కాదమ్మా. నేను మామూలుగా మాట్లాడిన అంతే. మీరు పెద్ద ఆవిడి కాదండి, నువ్వు పెద్ద ఆవిడివి అంటున్నాడండి నన్ను.
50 ఉంటే.
మరి ఈడు ముడ్డి కింద 35 ఉన్నాయి, పెళ్లి లేదండి.
అది లేదా?
వెరీ గుడ్, మీరు కూడా నూరేళ్ళు బతకండి.
అత్త నీకు మామూలుగా ఉండదు అలా.
పళ్ళు ఊడిపోతాయి, హెల్త్ లేకపోతాయి.
పళ్ళు ఊడిపోతాయి అత్త.
వినపడలేదు.
అమ్మ తిడుతుంది అమ్మ నన్ను.
మిమ్మల్ని ఏమంటాడో తెలుసండి? ఈ పళ్ళు అన్నీ ఊడిపోతాయి అంటున్నాడు.
ఊడిపోతుంది కానీ అన్న పట్టకుండా అటు ఏమన్నా
ఆయ్, ఏంటండి?
బడ్జెట్.
అంటే
అన్న కొడుకే కానీ పిల్ల ఉంది ఆడ.
ఉన్నదండి, మే నెలలో వస్తుందండి బయటికి.
వద్దే.
నువ్వు ఏంది, నువ్వు ఏంది చెప్పు. ఆ?
వద్దా?
నీకు మామూలుగా ఉండదు.
ఉందా ఏమన్నా?
ఏం లేదు.
మే నెల తర్వాత ఉన్నది.
ఉందా?
ఈడ సొంత అమ్మని పెట్టుకుని అద్దమ్మని అడుగుతావు నువ్వు?
అరవాకు నువ్వు.
వామ్మో, ఏం అటు ఇటు చేసింది, ఫిట్టింగ్ పెట్టేటట్టుందమ్ము.
ఏమనుకున్నావు? రేపు నీ పెళ్ళాన్ని కూడా నా ఎంపు తిప్పేసుకుంటాను.
అది.
నిన్ను అడుగుతుండ్రేంది వీళ్ళు పెళ్ళని, నా పెళ్ళి ఎప్పుడు చేస్తామని?
ఎవరన్నా పెళ్లి కొడుకుని అడుగుతారా? వాళ్ళ అమ్మని, సవితమ్మని, పెట్టమ్మని, పిన్నమ్మని, పెద్దమ్మని అడుగుతారు.
మరి అంతేగా.
స్వయంగా వెళ్ళి డైరెక్ట్ గా కొడుకుని ఎలా అడుగుతారు? అడగరు.
అడగరు.
పడుకోండి అమ్మ, నడువులు అవుతుంది ఒకసారి. పడుకోండి.
ఇప్పుడు పండుకో, ఇంక పడుకో, ఇంక పడుకో.
तू बहुत दिखा तो मैं जाती हूँ।
దిగాతా అన్నా.
జొన్న పిండి ఇది మంచి పిండి కాదు చూస్తే.
దుప్పాలేం కరింగే.
ఇంకా దానిలో తీసే నువ్వు.
దుఃఖాలేమే పెళ్ళి ఎప్పుడు అంటారు ఏంది అందరు నన్ను?
పెళ్ళిడుకున్న కొడుకు ఉన్నప్పుడు అంటారు.
ఏం పెళ్ళి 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 పెళ్ళి
బాబు ఏమండి, పెళ్ళిడుకున్న కూతురున్నా పెళ్ళిడుకున్న కొడుకున్నా అమ్మ అబ్బాయి పెళ్ళిడుకున్న అమ్మాయి పెళ్ళిడుకుని తెస్తారు అంతే అంతే.
ఆట కాదమ్మా, ఆ తప్పది చెప్పమ్మా అడిగి దొంగ బట్టకి.
నేను అదే చెబుతున్నానండి, చెబుతున్నాను
తిడుతున్నావు ఏంది నువ్వు అసలు?
చెప్తున్నాను.
మామూలుగా ఉండదు.
మీకు చెయ్యి నేను ఊతం ఇస్తాను, ఇద్దరు కలిసి తందామండి.
కొడతావా? వద్దులే, నాకు కూతురు రావాలండి.
వామ్మో,
ఇద్దరు కలుసు.
వద్దులే, కూతురు రావాలండి.
అయ్యో పోలేదు.
మరి దానికి ఉండాలి కదా బాధ్యత.
ఏదైనా రక్తసరసు రక్తసరసు చూసారా, కొడతానికి రారంటండి. చూసారా ఎంత అనేసారు, కొడతానికి రారంట. అందుకని రక్తసరసు రక్తం సరుసు ఎటు వచ్చి నేను ఎరుసయ్యాను అన్నందుకు నేను బొక్కయ్యానండి వెనకాల.
మరి అంతే. మా బయట వాళ్ళు బయట వాళ్ళే, లోపల లోపల వాళ్ళే.
అదే రేపు
ఒక
అరే
బాగా పెసరట్లు వేసి పెడతాను, కంగారు పడకు, అన్నీ వేసి పెడతాను. రేపు నుంచి
వామ్మో,
అయితే
నెయ్యి నెయ్యి
ఇది ఇటు పోయినా ట్రాక్ మారుతుంది, ఇటు పోయినా ట్రాక్ మారుతుంది.
ఆ పని చెయ్యి.
వద్దులే, రెండు ట్రాక్లు మనయే.
అంతే, ఎటు వచ్చినా నీకే అంతే మరి. మంచోడండి, ఏ చెడ్డ అలవాట్లు లేవు, మంచోడు.
మంచోడేనా?
నేను అందుకే మరి కొడుకుగా భావించానండి.
మంచోడే.
లేదంటే నబ్బో నెలకి ఎంత తింటారు అనుకుంటున్నారు, బస్తా బియ్యం తింటాడు.
మన దగ్గర కూడా రానీదు.
వామ్మో,
వామ్మో, నీ దండం పెడతాము.
ఈవిడ గొప్ప యాక్టర్ అండి.
మా అల్లుడు అట్ట కాదు, మా అల్లుడు ఎంత తిన్నా నాకు తెలియదండి.
ఓయమ్మో అయ్యి రామా, బాగుంది.
కనకమ్మ పకోడీలు మా అత్తకు నాలుగు.
పొగిడింది
అంటే నువ్వు పెట్టినట్టు మేము పెట్టినట్టునా? నేను వేసాక ఎలాగ పెడతాను.
అది.
ఈ నాలుగు పకోడీలు తినిపోద్ది.
నాటకం ఆడతాను, నాటకం నువ్వు.
దూరం నుంచి వచ్చింది, వేరే ఊరు నుంచి.
చా అమ్మని బడాయి వండుకోను, నువ్వు తెలుగుని బేస్ చేసావు బాగా.
ఇది క్యాబ్
కాదండి, అందరికీ పెట్టి మీకు పెట్ట నాటకండి, అందరికీ పకోడీలు పెట్టి మీకు పెట్టకపోతే అనుకోవచ్చు. అక్కడికి వెళ్ళండి వీడియోలో, మా అత్తకు పకోడీలు పెట్టాము కనుకో, మా అత్తకు పకోడీలు పెట్టాను చూసారా ఎంత తెలివైనడు.
పై మాటే వాడికి, పై మాటే.
ఏం కాదులేండి, ఉన్నది
ఉందంటవా?
सासू बाई बची तो कलर तेरसो।
పెట్టున్నది, పెట్టున్న మొత్తం ఫ్యామిలీ అంతా పెట్టుకుని ఉన్నది.
బాయ్ బాయ్ చేయరా కానీ ఎగ్దని
ఏమంటే మీకు ఉన్నదో లేదో నాకు తెలియదు కానీ కళ ఉన్నది మీకు.
ఉందా?
కాకపోతే వీళ్ళ ఫ్యామిలీ అంతా కూడా పెట్టి గుణం ఉన్నదండి.
ఉందంటవా?
నాకు డబల్ ఉన్నదండి, వీళ్ళకి కూడా పెట్టి గుణం ఉంటుంది.
ఆహా, మరి
నేను ఇలా వచ్చి నా ఇష్టం చేసు తినేస్తున్నాను, ఏది ఇష్టమైతే అది నేను చేసు తింటున్నాను, వాళ్ళకి పెడుతున్నానండి.
మంచి పని చేసిండ్రు.
ఈవిడ వండారండి వాళ్ళ కూర. అయ్యమ్మ అయ్యమ్మ అమ్మోయ్ బాబోయ్ అమ్మో ఈవిడ
మంట పుట్టు. ఇప్పుడు నేనే బతికేస్తున్నాను.
మంట పుట్టింది.
ఇంకా దాంట్లో టమాటాలు కలపగా ఉన్నదండి.
వామ్మో.
ఈవిడ ఏమన్నారో తెలుసండి, ఓరి అమ్మ ఎలా వండింది బాబోయ్ అని పారిపోయారండి. నేను నాలుగు ముద్దలు పెట్టుకున్నప్పుడు సూపర్ వండారన్నాను.
ఆ కారం అంటే ఎక్కువ ఉందిలే.
చూసారా, ఉండండి వాళ్ళ అమ్మని చూడండి ఎలా
అదే అక్కడ మంట.
మా అమ్మని అంటావా నువ్వు?
వెనకేసుకొచ్చేస్తాడు చూసారా.
మా అమ్మ వండితే అమృతమే. ఏమనుకుంటున్నావు నువ్వు?
అవును,
నాయనా నేను కొడుగ్గా భావించున్నాను అమ్మో, నిన్ను చాలా ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాను.
లేకపోతే పిత్రీలు చూతావా?
అది నా బిడ్డ వచ్చినా పెట్టుద్ది, మనం పెట్టలేములే.
అవునండి,
నా బిడ్డ వస్తే ఆడ కూర్చోరా, ఆడ కూర్చోద్ది.
అది రేపు వచ్చాక వీడికి ఎలా గుంజలు తీస్తానో చూద్దరు మీరు.
అది సంగతి. కూర్చో.